కాలం కొద్దిగా ఉందని దుష్టుడు అపవాది అనేకులను వేటాడుతున్నాడు. వాడు వేటాడినప్పుడు కొన్నిసార్లు మనము ఆ ఊరిలో పడుతూ ఉంటాం. భయంకరంగా ఉండే శోధన మన ముందుకు ఎలా వస్తుందంటే బహు అందంగా వస్తుంది, అందంగా కనిపిస్తుంది. కానీ ఆ తర్వాత అది భయంకరంగా తయారవుతుంది. చూడండి, దావీదుకి అందంగా కనిపించింది. మిద్దె మీద నుంచి అటు ఇటు చూస్తే అందంగా కనిపించే స్త్రీ చాలా అందంగా కనిపించింది. కానీ దాని పరిణామం ఎట్లా ఉంది? అవ్వకు కూడా పండు తినే ముందు అది రమ్యమైందిగాను అందమైనదిగాను కనిపించింది. తినటానికి చాలా రుచికరంగా కనిపించింది. చూసారా, ఉరి దుష్టుడు ఏ విధంగా తీసుకొచ్చాడో అందమైన దానిలాగా తీసుకొచ్చాడు. ఈ రోజున లోకములో ఉండే యవనస్తులంతా భయంకరంగా పాడైపోవడానికి కారణం ఏంటంటే దుష్టుడైన అపవాది యవనస్తుల ముందు అందముగా ఉరిని ఒడ్డుతున్నాడు. యవనస్తులకు తెలియదు పాపం ఇది అందమైన ఉరి అని. ఆ ఉరిలో చిక్కుకుంటే తిరిగి వస్తామా, తప్పించుకుంటామా లేదా అనేది వారికి తెలియదు. కొంతమంది పడిపోయారు ఇప్పటికే, కొంతమంది పశ్చాత్తాపడి బయటకు వచ్చారు, కానీ కొంతమంది వారు చనిపోయారు. మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. దుష్టుడు ఉరిని చాలా అందంగా తయారు చేసి పెడతాడు మన ముందు. ఆ ఉరిలో ఉచ్చులో మనం పడకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి మనకు అవసరమైంది ఏంటంటే ప్రార్థనా జీవితం, విశ్వాసము, వాక్యానుసారంగా జీవిస్తే మనం ప్రమాదంలో చిక్కుకోం. కొన్నిసార్లు దేవుడు చెప్పిన మాట మనకు ఇష్టంగా ఉండదు, కష్టం అనిపిస్తుంది. కానీ అది ఎంత కష్టమైన మాట అయినా ఆ మాటకు మనం లోబడితేనే మనకు సౌఖ్యము, ఆరోగ్యము, మేలు జరుగుతుంది. మనము వేటగాని ఊరిలో పడకుండా ఆ యొక్క వాక్యమే మనల్ని కాపాడుతుంది. మనము ఎప్పుడు కూడా దేవుని చాటున బ్రతకాలి. అనగా వాక్యం మనం ముందు ఉండాలి, మనం వాక్యం వెనకాల ఉండాలి. అంటే వాక్యం ప్రకారం జీవిస్తే వాక్యం మనం ముందే ఉంటుంది. దేవుని వాక్యము చాటున మనం ఉంటే మహోన్నతిని చాటున జీవించినట్లే. అలా జీవించేవారు వేటగాని ఊరిలో చిక్కుకోరు. మనం వాక్యానికి అవిధేయత ఎప్పుడెప్పుడు చూపిస్తామో అప్పుడప్పుడు అనేకమైన నష్టాలు మన జీవితంలో సంభవిస్తాయి. అయితే ప్రార్థన చేసే మన జీవితంలో ఏ దుష్టుడు ఎక్కడ ఉరివేసి వాడు చిక్కించుకున్నాడో, ఏ ఉరిలో పడ్డామో అది మనకు తెలుస్తుంది. తెలవగానే వెంటనే పశ్చాత్తాపడాలి, వెంటనే ప్రార్థించాలి. ప్రార్థన చేస్తే దేవుడు ఉరిని తెంపివేస్తాడు, మనం తప్పించుకుంటాం.